예, 오늘은 또 축복된 안식일 예배일입니다.
ఈరోజు ఆశీర్వాదకరమైన విశ్రాంతిదినము.
이 안식일을 또 맞이하면서 여러 가지 많은 또 생각을 가지고 왔습니다.
మనం ఈ విశ్రాంతిదినమును స్వాగతిస్తున్నప్పుడు నాకు అనేక ఆలోచనలు వచ్చాయి. దేవుడు తన పిల్లలకు ఈ విశ్రాంతిదినము ద్వారా పరలోక రాజ్యమునకు ఏ విధమైన మార్గమును చూపించును?
하나님께서는 오늘 이 안식일을 통해서 어떤 또 천국 갈 수 있는 그런 길을 우리 자녀들에게 또 지도해 주실까? 우리 자녀들을 하나님의 형상대로 만들고 또 빚어내시기 위해서 오늘은 또 어떤 형태로 어떤 분야에서 어떤 부분에서 우리 자녀들을 또 하나님께서 영적으로 다듬으실 것인가에 대한 여러 가지 그 많은 생각들이 안식일마다 가슴을 설레게 하는 부분이라 볼 수 있겠습니다.
ప్రతి విశ్రాంతిదినమందు దేవుడిలా తన పిల్లలను శుద్ధి చేయుదురో, తన పిల్లలను తమ స్వరూపంలోనికి మలుచుటకు ఆయన మన జీవితం మరియు విశ్వాసం యొక్క ఏ రంగాలలో ఆత్మికంగా శుద్ధి చేస్తారో అని నేను ఆలోచిస్తాను. ఇది నా హృదయాన్ని అలాంటి ఉత్సాహంతో నింపుతుంది.
예, 그래서 오늘 여러분과 더불어서 내 말을 들었더라면 이라는 주제의 말씀을 가지고 우리 하나님의 말씀을 들었더라면 과연 어떻게 되었을까?
కాబట్టి ఈరోజు నేను మీరు నా మాట విని ఉండినట్లయితే అనే శీర్షికతో ఒక ఉపదేశాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. వారు దేవుని వాక్యమును పొంది ఉండినట్లయితే ఏమి జరిగి ఉండేది?
이 제목 자체가 주신 그 내용의 말씀과 같이 오늘날 하나님의 말씀을 제대로 받아듣지 못하고 제대로 실천하지 아니하고 실행하지 못해서 하나님의 형상으로 빚어지지 못하는 많은 영혼들이 있습니다.
దేవుని వాక్యములను గ్రహించక వాటిని ఆచరించినందువల్ల దేవుని స్వరూపంలోకి మలచబడటంలో విఫలమయ్యే అనేక ఆత్మలు ఉన్నాయని ఈనాటి ఉపదేశపు టైటిల్ సూచిస్తుంది.
도공이 도자기를 빚어내는 데 있어서 자기의 마음에 맞지 아니하고 자기 뜻에 그 합당하게 만들어지지 않는 그릇들은 다 어떻게 합니까?
ఒక కుమ్మరి తన చిత్తానుసారంగా రూపొందించబడని పాత్రలను సహజంగా అతడు ఏమి చేయును? అతను వాటిని విరగగొట్టును.
다 깨트려 버립니다. 그리고 자기가 생각한 대로 원했던 모양과 그 색깔과 그 방향대로 만들어진 그릇들만 온전하게 그 완성품으로 만들어내는 것과 같이 이 지상의 해변가의 모래알 같은 팔십억이나 되는 수많은 인류 인생들이 있습니다.
అవి పరిపూర్ణమగునట్లుగా కుమ్మరి తాను కోరిన ఆకారంలోకి మరియు రంగులోకి మారే పాత్రలను మాత్రమే ఎలా ఉపయోగిస్తారో ఆలోచించండి. అదేవిధంగా ఈ భూమిపై జీవించే ఎనిమిది బిలియన్ల ప్రజలు దేవుని వాక్యం ప్రకారంగా జీవించి తన చిత్తం ప్రకారంగా రూపుదిద్దుకొని ఉండినట్లయితేనే
이 인류 인생들이 하나님의 그 말씀대로만 했더라면, 그대로만 빚어졌더라면 하나님께서는 결단코 저들에게 멸망이라는 또 지옥이라는 이 판결을 내리지 아니하셨을 것입니다.
దేవుడు ఎన్నటికీ వారిపైకి నాశనమును లేక నరకమును విధించకుండా ఉండేవారు.
그래서 오늘 이 시간을 통해서 내 말을 들었더라면이라는 주제 안에서 하나님의 말씀을 올바르게 준행했던 자와 그렇지 못한 사람들의 그 결과를 성경을 통해서 확인해보는 시간 갖도록 하겠습니다.
కాబట్టి ఈరోజు రండి, మీరు నా మాట విని ఉండినట్లయితే అనే అంశంతో పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేద్దాం. రండి, దేవుని చిత్తం ప్రకారంగా ఆయన వాక్యమును పాటించిన వారి యొక్క మరియు పాటించిన వారి యొక్క ఫలితాలను పరిశీలించేదాము.
이사야서 사십팔 장 다 같이 열어주시기 바랍니다.
రండి, యెషయా నలభై ఎనిమిదవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
이사야서 사십팔 장
యెషయా నలభై ఎనిమిదవ అధ్యాయము
이사야 사십팔 장 십칠 절에 말씀하신
యెషయా నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా వ్రాయబడెను,
너희의 구속자시요 이스라엘의 거룩하신 자이신 여호와께서 가라사대 나는 네 길 유익하도록 가르치고 너를 마땅히 행할 길로 인도하는 너희 하나님 여호와라.
నీ విమోచకుడును ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడునైనా యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడినైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేదును. నీవు నడవవలసిన త్రోవను నేను నడిపించెదను.
슬프다 네가 나의 명령을 듣지 아니하였다.
నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను.
만일 들었더라면 네 평강이 강과 같았겠고 네 의가 바다 물결 같았을 것이며 라고 하셨습니다.
ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను నీ నీతి సముద్ర తరంగం వలెను ఉండును.
만약에 들었더라고 한다면 내 그 미래가 강처럼 또 네 의가 바다 물결과 같이 그런 어떤 평강을 얻었을 것이라는 이와 같은 우리 하나님 말씀을 그대로 지금 대언하고 계신 장면 아니겠습니까?
నీవు నా ఆజ్ఞలను ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను నీ నీతి సముద్ర తరంగం వలెను ఉండును అని దేవుని వాక్యం ప్రవచించబడటం లేదా?
만일 들었더라면 이런 좋은 일이 다 있었을 것인데 너가 너 생각대로 내 고집대로 내 어떤 욕망대로 모든 일들을 이래 하다 보니까 이런 불행한 어떤 또 결과를 얻지 않았느냐.
ఈ యుగంలో జీవిస్తున్న వారితో దేవుడు, మీరు విని ఉండినట్లయితే ఈ మంచి విషయాలన్నీ జరిగి ఉండేవి. కానీ మీరు మీ స్వంత తలంపులను మరియు మొండితనమును వెంబడించినందువల్ల మీరు అలాంటి దురదృష్టకరమైన ఫలితాన్ని పొందారు అని సెలవిస్తున్నారు.
하나님께서 오늘날 이 시대를 사는 우리에게 이렇게 또 가르침을 베풀고 계시는 가운데 있습니다. 우리 이런 어떤 그 내용에서 잘 알 수 있는 롯의 그 아내에 대한 내용이 우리가 또 빠뜨릴 수 없는 대목 중에 한 부분입니다.
దీనిని పరిగణలోనికి తీసుకుంటే లోతు భార్య యొక్క కథ పరిశుద్ధ గ్రంథం యొక్క అత్యంత ముఖ్యమైన భాగాలలో ఒకటి.
소돔 고모라가 멸망하게 될 때 결단코 뒤를 돌아보지 말라고 하셨는데 그 말씀만 들었더라면 롯의 그 아내도 롯과 더불어서 구원의 그 반열에 참여할 수 있었지 않겠습니까?
సొదొమ గొమొర్రా నాశనమైనప్పుడు దేవుడు ఎన్నటికీ వెనుక తిరిగి చూడకుము అని ఆజ్ఞాపించారు. ఆమె కేవలం దేవుని వాక్యములను విని ఉండినట్లయితే లోతు భార్య కూడా రక్షింపబడగలిగేది కాదా?
그러나 결과가 어떠했습니까?
అయితే ఫలితం ఎలా ఉండెను?
내 말을 들었더라면 그런 어떤 불행한 사태가 일어나지 않았을 것인데 그 뒤를 돌아보고 소금 기둥이 되어 이런 제 참 안타까운 일이 성경의 기록 가운데서 우리가 또 찾아볼 수가 있습니다.
మీరు నా మాట విని ఉండినట్లయితే అలాంటి దురదృష్టకరమైన పరిస్థితి జరిగేది కాదు. ఆమె వెనుదిరిగి ఉప్పు స్తంభముగా మారెను. అలాంటి విచారకరమైన సంఘటన పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తుంది.
지난날의 그 모든 역사는 오늘날 이 시대의 역사는 어느 시대든 하나님의 말씀을 듣지 않는 이와 같은 사람들은 정말 참 비참한 어떤 결과들이 일어났습니다.
కాలమంతటిలో గతంలోనైనా ప్రస్తుతమైన దేవుని వాక్యమును వినని వారు దారుణమైన ఫలితాలను ఎదుర్కొన్నారు.
이스라엘이 바벨론의 침략을 받고 아수르의 침략을 받고 여러 어떤 그 주변 국가들로부터 침략을 받아서 주권을 잃어버리고 또 거기에 종생활을 하고 이러한 일들이 빈번하게 그 발생이 되었던 것은 하나님의 말씀을 듣지 아니한 이와 같은 결과에서 모든 것이 비롯됐다고 이렇게 성경은 우리에게 알려주고 있습니다.
ఇజ్రాయేలు బబులోను, అష్షూరు మరియు ఇతర దేశాల చేత ఆక్రమించబడి తమ సార్వభౌమాధికారాన్ని కోల్పోయి బానిసలుగా మారడానికి కారణం వారు దేవుని మాట విననందువల్ల అని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది.
그렇다면 오늘날 이 시대를 살고 있는 우리 역시도 마찬가지입니다.
ఈ యుగంలో జీవిస్తున్న మన విషయంలో కూడా అలాగే ఉంటుంది.
하나님의 말씀을 들었더라면 좋은 결과가 있었을 것입니다.
మనం దేవుని వాక్యాన్ని విన్నట్లయితే మనం మంచి ఫలితాలను పొందుతాము.
그렇지 못한 어떤 입장에서 은혜롭지 못한 결과, 우리가 원치 않는, 바라지 않는 이런 어떤 불행한 결과,
అయితే మనం వినట్లయితే మనం ప్రతికూలమైన ఫలితాలను ఎదుర్కొంటాము. ఇవి భూమిపై మనల్ని ప్రభావితం చేయడమే కాక
그 이 땅에서뿐만 아니라 다음 세계로 넘어갔을 때 영원한 지옥이라는 이와 같은 불행한 그러한 세계까지 우리가 또 맞이해서는 안 되지 않겠습니까?
మనలను నిత్య నరకమనబడే తదుపరి ప్రపంచానికి కూడా నడిపిస్తాయి. అలాంటి దురదృష్టకరమైన విధిరాతలను మనం తప్పించుకోకూడదా?
예, 그래서 하나님께서는 우리에게 어떤 복종을 강요하는 것이 아니고 우리의 미래를 위해서, 너희의 미래를 위해서 내가 너에게 유익하도록 한 결과가 나오도록 너희에게 이렇게 내가 지금 가르치고 있지 않느냐.
దేవుడు మనపై విధేయతను బలవంతం చేయరు. బదులుగా మన భవిష్యత్తు యొక్క మేలు కొరకు ఆయన మనకు సహాయం చేయును. దేవుడు మనతో, నేను సిద్ధపరిచిన ఫలితాలు మీ భవిష్యత్తుకు మేలు చేసేలా ఇప్పుడు నేను మీకు బోధించటం లేదా?
네게 유익하도록 너를 방향을 행할 길로 인도하고 있지 않느냐.
మీ మేలు కొరకే నేను మిమ్మల్ని ఆ మార్గంలో నడిపించటం లేదా అని చెప్పుచున్నారు.
범사마다 이런 교훈을 우리에게 또 가르침으로 주고 있습니다.
అన్ని పరిస్థితులు మనకు ఈ పాఠం బోధించడానికి ఉద్దేశించబడ్డాయి.
우리 창세기 칠 장으로 한번 넘겨서 하나님의 말씀을 들었던 노아와 그 가족들과 그렇지 못했던 롯의 아내의 그 입장을 우리 한번 같이 비교해 보시면서 오늘날 이 시대에 하나님의 말씀을 올바르게 듣고 이 땅에서도 축복받고 천국에서도 축복받는 삶을 우리가 또 이어갈 수 있는 하늘 가족들이 되시기를 부탁드리겠습니다.
రండి, ఆదికాండం ఏడవ అధ్యాయం వద్దకు మళ్ళీ దేవుని వాక్యమును విన్న నోవాహును మరియు అతని కుటుంబాన్ని వినని లోతు భార్యతో పోల్చుకుందాం. ఇలా చేయడం ద్వారా మన పరలోక కుటుంబ సభ్యులందరూ దేవుని వాక్యాన్ని వింటారని నేను ఆశిస్తున్నాను. తద్వారా వారు ఈ భూమిపై మరియు పరలోక రాజ్యంలో ఆశీర్వాదాలు పొందుకుంటారు. రండి, ఆదికాండం ఏడవ అధ్యాయం ఒకటవ వచనాన్ని చూద్దాం.
창세기 칠 장 일 절의 말씀.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచితిని గనుక నీవును నీ ఇంటివారును ఓడలో ప్రవేశించుడి.
여호와께서 노아에게 이르시되 너와 네 온 집은 방주로 들어가라.
పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడును పెంటలు ఏడును పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటయు రెండును ఆకాశ పక్షులు ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము.
내가 이 세대에 내 앞에 의로움을 내가 보았음이니 너는 모든 정결한 짐승 암수 일곱씩 부정한 것은 암수 둘씩 네 개로 취하며 공중의 새도 암수 일곱씩 취하여 그 씨를 온 지면에 유전케 하라.
ఎందుకనగా ఇంకను ఏడు దినములకు నేను నలభై పగులను నలభై రాత్రులను భూమి మీద వర్షం కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేదునని నోవాహుతో చెప్పాను.
지금부터 칠 일이면 내가 사십 주야를 땅에 비를 내려 나의 지은 모든 생물을 지면에서 쓸어버리리. 노아가 여호와께서 자기에게 명하신 대로 어떻게 했습니까?
అతడేం చేశాడు? తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం నోవాహు యావత్తు చేసెను.
예, 노아는 하나님의 말씀을 다 들었습니다.
నోవాహు దేవుని మాటను గైకొనెను.
듣고 또 실천했습니다. 그 결과 노아와 그 가족들은 어떠했습니까?
ఫలితంగా నోవాహు మరియు అతని కుటుంబానికి ఏమి జరిగెను?
예, 이 홍수로부터 불심판에서 온전히 구원받는 그런 인류가 되지 않았습니까?
దేవుడు నీటితో లోకమును తీర్పు తీర్చినప్పుడు వారు రక్షింపబడలేదా?
예, 내 말을 들었더라면 평강이 강 같았을 것입니다.
నీవు నా ఆజ్ఞలను ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను ఉండును.
그냥 허투루게 하나님께서 말씀하신 것이 없지 않습니까?
కారణం లేకుండా దేవుడు ఎన్నటికీ ఏమీ సెలవీయరు కదా.
노아에게 방주를 지어라 하실 때 이 지구상에 바다 외에는 뭐 어떤 곳에서라도 이 지구를 덮을 만한 물이라고는 상상도 못한.
దేవుడు నోవాహుతో ఓడ నిర్మించమని చెప్పినప్పుడు సముద్రం తప్ప ఈ భూమిపై ఏ నీరు ఈ గ్రహాన్ని కప్పివేయగలదని ఊహించలేము.
그러한 시절인데 말이죠. 근데 하나님께서 그 방주를 통해서 인류를 구원하시고자 하시는 뜻이 계시지 않습니까?
ఏమైనా ఓడ ద్వారా మానవాళిని రక్షించాలని దేవుని ఉద్దేశం కదా. జరగబోచున్న దాని వెనుక దేవుని యొక్క అనంతమైన ప్రణాళిక ఉన్నది.
그 뒤에는 하나님의 무한하신 계획이 있습니다.
దేవుడు మీరు నా మాట విని ఉండినట్లయితే అని సెలవిస్తున్నారు.
내 말을 범사마다 하나님께서 우리에게 주신 이 말씀을 우리 생각과 우리 가슴에서 지워내면 안 되겠습니다.
ఈ మాటలను మన తలంపుల నుండి మరియు హృదయాల నుండి మనం ఎన్నటికీ తుడిచివేయకూడదు.
우리 영혼에 더욱 깊이 간직하고 바로 새길 수 있는 우리가 되어야 되지 않겠습니까?
మనం ఆయన వాక్యములను ప్రేమించి వాటిని మన ఆత్మలపై లిఖించుకోకూడదా?
예, 창세기 또 십구 장으로 한번 말씀을 옮겨보도록 합시다.
రండి, ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం వద్దకు వెళ్దాం.
예, 오늘 이 안식일에는 하나님께서 어떤 가르침을 우리에게 주실까?
మనం ఈ విశ్రాంతిదినమందు దేవుడు మనకు ఏ బోధన ఇచ్చును అని ఆలోచించవలెను.
예, 안식일날 여러분 교회를 오실 때 오늘의 또 내가 얼마만큼 어떤 분야에서 부족한 부분이 있는데 하나님 말씀이 이것이
ప్రతి ఒక్కరూ మీరు విశ్రాంతిదినమందు సంఘమునకు వచ్చినప్పుడు మీలో ఏమి కొరతగా ఉన్నదో మరియు ఈ విశ్రాంతిదినమందు దేవుని వాక్యముతో మీరు ఎలా సరిదిద్దబడి అభివృద్ధి చెందగలరో ఆలోచించవలెను.
고쳐지고 개량되고 또 조정되고 이렇게 해서 하늘 사람으로 오늘 하나님께서 더 나를 변화시켜 주시는 그 일을 또 기대하면서 하나님 말씀에 또 창념할 수 있는 우리가 또 다 되셔야 되겠습니다.
అలాంటి సిద్ధపాటుతో ఈరోజు దేవుడు మనను రూపాంతరం చేస్తారని ఆశిస్తూ మనం దేవుని వాక్యముపై దృష్టి పెట్టవలెను.
예, 창세기 우리 십구 장 십이 절의 말씀 한번 보도록 하겠습니다.
రండి, ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూద్దాం.
십구 장 십이 절의 말씀 보시면
ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనము.
그 사람들이 롯에게 이르되 이 외에 네게 속한 자가 또 있느냐?
అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరెవరు ఉన్నారు? నీ అల్లుని, నీ కుమారులను, నీ కుమార్తెలను, ఈ ఊరిలో నీ కలిగిన వారందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము.
네 사위나 자녀나 성중에 네게 속한 자들을 다 성 밖으로 이끌어내라.
మేము ఈ చోటు నాశనం చేయవచ్చితిమి.
그들에 대하여 부르짖음이 여호와 앞에 크므로 여호와께서 우리를 이곳을 멸하러 보내셨나니 우리가 멸하리라.
వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదైన గనుక దాని నాశనము చేయుటకు యెహోవా మమ్మను పంపినని చెప్పగా, లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెను పెళ్లాడనై ఉన్న తన అల్లులతో మాటలాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణం నాశనం చేయబోచున్నాడని చెప్పెను.
롯이 나가서 그 딸들과 정혼한 사위에게 고하여 이르되 여호와께서 이 성을 멸하실 터이니 너희는 일어나 이곳을 떠나라 하되 그 사위들은 농담으로 여겼더라 하고 했습니다.
అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయవాని వలె ఉండెను.
예, 하나님의 말씀을 농담으로 여겼다는 것은 그 어떠했다는 뜻입니까?
వారు దేవుని వాక్యములను ఎగతాళిగా తీసుకున్నారు. అనగా అర్థం ఏమిటి?
그 말씀을 들었다는 뜻입니까?
వారు ఆ మాటలు విన్నారా? వారు విన్నారు, కానీ వాటిని విని పాటించలేదు.
예, 듣지 아니한 사람들은 롯의 아내뿐만 아니고 롯의 사위들도 결국 소돔 고모라의 멸망과 같이 다 멸망당했던 장면을 우리가 성경 역사에서 살펴볼 수 있는 대목입니다.
లోతు భార్య మరియు అతని అల్లులతో సహా వినని వారు సొదొమ గొమొర్రాతో నాశనమయ్యారు. మనం ఈ నమోదులను పరిశుద్ధ గ్రంథంలో కనుగొనవచ్చు.
자, 이십육 절로 십구 장 이십육 절입니다.
రండి, ఇరవై ఆరు వచనం వద్దకు వెళ్దాం. పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు వచనం. ఇరవై ఆరు వచనంలో ఇలా వ్రాయబడెను.
이십육 절의 말씀 보시면 롯의 아내는 뒤를 돌아본 고로 무엇이 되었다고요?
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఆమెకేమి జరిగింది?
소금 기둥이 되었더라 했습니다.
ఉప్పు స్తంభం ఆయెను.
지난날에 있는 성경의 역사들은 이사야 사십팔 장 말씀과 같이 너희가 내 말을 들었더라면 평강이 강같이 너희에게 임했을 것이다.
పరిశుద్ధ గ్రంథంలోని ఈ నమోదులన్నీ మనకు యెషయా నలభై ఐదో అధ్యాయంలోని అదే పాఠాన్ని బోధిస్తున్నాయి. నీవు నా ఆజ్ఞను ఆలకించినడలా నీ క్షేమము నది వలెను ఉండును.
모든 것이 다 축복의 축복으로 연속되었을 것이다. 그러나 이 모든 것을 듣지 아니한 연구로 인해서 이 같은 불행한 사태가 초래되는 것이 아니더냐 하는 그런 말씀의 뜻이 아니겠습니까?
మీరు చాలా ఆశీర్వాదాలు పొంది ఉండేవారు. అయితే మీరు నా మాటలు వినలేదు కాబట్టి మీరు అలాంటి దురదృష్టాన్ని పొందారు అని ఆయన ఉద్దేశం.
예, 지난날에 기드온의 역사를 살펴보시면 기드온 역시도 하나님의 그 선택을 받아서 이스라엘 백성들을 건져내라는, 구원하라는 이와 같은 큰 사명을 받습니다.
మనం గిద్యోను యొక్క చరిత్రను చూసినప్పుడు అతడు దేవుని చేత ఎన్నుకోబడెను మరియు ఇజ్రాయేలును రక్షించుటకు గొప్ప కార్యమును పొందుకున్నాడు. ఇజ్రాయేలు మిద్యానీయుల సైన్యముతో పోరాడవలసిన ఈ యుద్ధంలో దేవుడు అతని ముప్పై రెండు వేల సైన్యంలోని సైనికుల సంఖ్యను తగ్గించమని వారితో చెప్పాను.
그 미디안의 군대를 대적해서 이스라엘이 싸워서 승리해야 되는 이 같은 어떤 전쟁에 하나님께서는 삼만 이천의 그 이스라엘 군대를 그 숫자가 많다고 줄이라고 했습니다.
శత్రువుల యొక్క సైన్యం సంఖ్యాపరంగా చాలా ఎక్కువగా ఉండెను. లక్ష ముప్పై వేల మంది సైనికులు గల సైన్యమునకు విరోధంగా నిలబడుటకు ముప్పై రెండు వేల మంది సైనికులు గల
적군은 이스라엘의 수보다도 월등히 많았죠. 십삼만 오천이나 되는 그 군대에 대적하기 위해서 삼만 이천이라는 숫자는 너무나도 적은 숫자였습니다.
సైన్యము చాలా చిన్నది.
그러나 숫자가 많으니 두려워하는 사람들은 다 돌려보내고 하나님의 말씀대로 보내고 나니까 일만 명이 남습니다.
ఏమైనా దేవుడు అక్కడ చాలామంది ఉన్నారు, భయపడేవారు తిరిగి వెళ్ళవలెనని చెప్పినప్పుడు పదివేల మంది మాత్రమే మిగిలారు.
이 사람들도 많으니 더 줄이라.
అప్పుడు కూడా దేవుడు ఇంకా చాలామంది ఉన్నారు, వారి సంఖ్యను తగ్గించు అని చెప్పారు.
우리 사람의 상식으로 생각해 볼 때는 결단코 이해가 되지 않는 대목입니다.
మనం దీన్ని మానవ దృక్కోణంలో పరిగణించినప్పుడు ఇది అసమంజసమైనది.
그 전쟁에서 승리하기 위해서는 더 많은 우리 군대가 있어야 됩니다.
ఆ యుద్ధంలో గెలవడానికి చాలామంది సైనికులు అవసరం.
하나님의 뜻은 자꾸 줄이라는 것입니다.
కానీ సైనికుల సంఖ్యను తగ్గించడం దేవుని చిత్తమై ఉండెను.
삼만 이천에서 일만 명으로 줄였고 일만 명에서 삼백 명으로 줄였습니다.
గిద్యోను సైన్యం ముప్పై రెండు వేల నుండి పదివేలకు, తర్వాత పదివేల నుండి మూడు వందలకు తగ్గించబడెను.
그 삼백 명을 가지고 미디안의 그 군대 십삼만 오천을
కేవలం మూడు వందల మందితో అతడు మిద్యానీయుల సైన్యంలోని లక్ష ముప్పై ఐదు వేల మందిని ఓడించాడు.
이런 놀라운 일들이 그 시대에 있었기 때문에 있었던 그 역사를 그대로 지금 성경에서 옮겨놨습니다.
ఆ చరిత్ర పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడెను.
사사기서에 그날의 그 현장의 그 모습을 말씀을 통해서 그대로 옮겨놓으신 것 아니겠습니까?
ఆ దినమున ఏమి జరిగినో దేవుడు న్యాయాధిపతుల గ్రంథంలో ఖచ్చితంగా వ్రాయలేదా? వారు దేవుని వాక్యమును విని ఉండినట్లయితే, దేవుడు నీవు నా ఆజ్ఞలను ఆలకించిన యెడల నీ క్షేమము నది వలన ఉండును అని సెలవిస్తున్నారు.
하나님의 말씀을 그대로 들었더라면, 내 말을 들었더라면 누구든지 주에게 평강이 강같이 임하게 될 것이다. 여러분, 오늘날 이 시대도 마찬가지입니다.
ప్రతి ఒక్కరూ ఈ యుగంలో అలాగే ఉన్నది. దేవుని వాక్యమునకు విధేయతగా ఉండటం అనగా కుండలను తయారు చేయడం లాంటిది.
우리가 하나님의 말씀을 순종한다는 것은 도자기와 비유해 보면 도자기를 하나님 뜻에 맞게끔 잘 형해롭게 지금 만드시고 빚어가시는 과정입니다.
ఇది దేవుని చిత్తం ప్రకారం కుండలు సానుకూలంగా మలచబడే ప్రక్రియ.
근데 거기서 도자기가 나는 이런 색깔은 싫어, 나는 이런 모양 싫어 하고 자기 임의대로 행동을 해버리고 하나님의 그 말씀을 가르친 그대로 만들어지지 아니하고 빚어지지 않는다면 그 그릇은 결국 무너져야 될 운명을 맞이할 수밖에 없습니다.
ఏమైనప్పటికీ కుమ్మరి నాకు ఈ రంగు మరియు ఈ ఆకారం ఇష్టం లేదు అని చెప్పవలసినట్లయితే, మరియు దేవుని వాక్యం ప్రకారంగా సృష్టించబడకుండా దాన్ని స్వంతంగా పనిచేసినట్లయితే ఆ పాత్రకి ఏమి జరుగును? చివరికి అది విరిగిపోతుంది.
내 말을 들었더라면 평강이 강같이 임했을 것이다 하신 이 하나님의 말씀을 우리가 오늘 잘 마음 가운데 깊이 또 묵상하시고 왜 하나님께서 이런 말씀을 주실까?
ఈరోజు రండి, మీరు నా వాక్యములను విని ఉండినట్లయితే నీ క్షేమము నది వలనే ఉండేది అనే దేవుని వాక్యముల గురించి ఆలోచిద్దాం. మరియు మనల్ని మనం దేవుడు మనకు అలాంటి మాటలను ఎందుకు ఇచ్చును అని ప్రశ్నించుకుందాం.
가장 하나님을 닮게끔 하나님께서는 만들고 계십니다.
దేవుడు మనను ఆయనను పోలి ఉండేలా మలుచుచున్నారు.
그래서 순종치 아니한 자는 맹세코 어떻게 한다고요?
కాబట్టి తన వాక్యములకు అవిధేయతగా ఉండేవారిని ఆయన ఏమి చేయును?
내 안식에 들어오지 못하게 될 것이다.
దేవుడు వారు నా విశ్రాంతిలో ప్రవేశించరని చెప్పారు.
다시 말하면 천국에 오지 못할 것이다 라고 하신 말씀입니다.
అనగా వారు పరలోక రాజ్యంలో ప్రవేశించరని ఆయన ఉద్దేశం.
결국 하나님 말씀대로 준행치 못했던 그런 롯의 아내나 롯의 사위, 이런 사람들의 어떤 경우와 같은 그런 입장에 우리가 놓여서는 결단코 아니 되겠습니다.
దేవుని వాక్యమును పాటించటంలో విఫలమైన లోతు యొక్క భార్యగా లేదా లోతు యొక్క అల్లుల వలె మనం ఎన్నటికీ ఉండకూడదు. దేవుడు మనను ఆత్మికంగా మలచటం మన స్వంత ప్రయోజనం కోసమే.
하나님께서는 우리를 영적으로 빚어내시고
దేవుడు మీకు ప్రయోజనకరమైన వాటిని నేను మీకు బోధించటం లేదా అని చెప్పుచున్నారు.
우리의 유익을 위해서, 너희 유익을 위해서 내가 이렇게 가르치지 않더냐.
మన ప్రయోజనం కోసం దేవుడు మనకు ఇచ్చిన మాటలను మనం నిర్లక్ష్యపరచకూడదు.
유익을 위해서 주신 그 모든 말씀을 하나라도 소홀히 여기는 그런 우리가 되어서는 안 되겠죠. 예. 기드온의 승리의 역사나 모세의 어떤 승리의 역사, 애굽에서 이스라엘 백성들을 이끌어내실 때 열 가지 그 모든 재앙을 하나님께서 내리실 때 모세는 하나님께서 하라신 대로만 했습니다.
గిద్యోని విజయం గురించి మరియు మోషే విజయం గురించి కూడా ఆలోచించండి. దేవుడు ఇజ్రాయేలును ఐగుప్తు నుండి బయటకు తీసుకుని వచ్చి పది తెగులను పంపించినప్పుడు మోషే దేవుడు తనకు ఆజ్ఞాపించినట్లుగా మాత్రమే చేశాడు.
그 말씀대로만 하니까
కేవలం ఆయన వాక్యమును పాటించడం ద్వారా నాలుగు వందల సంవత్సరాలకు పైగా పరిష్కరించబడని బృహత్తరమైన కార్యము తక్షణమే పరిష్కరించబడెను.
사백여 년 동안 풀지 못했던 그 엄청난 숙제가 하나님 말씀 그대로 준행하니까 순식간에 풀려버렸습니다. 애굽 왕 바로가 두 손을 두 발을 다 들고 이스라엘 백성들을 애굽에서 나갈 수 있도록 허락을 했습니다.
ఆశ్చర్యకరంగా ఫరో ఇజ్రాయేలును ఐగుప్తును విడిచి వెళ్ళేలా అనుమతించాడు.
도저히 있을 수 없는, 상상할 수 없는 놀라운 일들이 이와 같이 벌어졌던 것입니다.
అది అసాధ్యమైనదిగా మరియు ఊహించలేనిదిగా కనబడెను, కానీ అది జరిగాను. కాబట్టి యెషయా నలభై ఎనిమిదవ అధ్యాయంలో సెలవీయబడినట్లుగా, మీరు నా ఆజ్ఞలను ఆలకించిన యెడల నీ క్షేమము నది వలెను ఉండును.
그래서 이사야 사십팔 장의 말씀과 같이 너희가 내 말을 들었더라면 평강이 강같이 너희 땅에 있을 것이다. 하나님께서 그들에게 평강을 강같이 허락하신 데에는 모세나 또 기드온이나 또 롯이나 모두가 다 하나님 가르침대로 하나님 주신 어떤 은혜의 뜻대로 진행했을 때 오늘날 이 여인에 남은 자손들 과연 어떤 신앙을 가지고 하나님 그 말씀을 준행했을 때 영원한 천국 구원에 또 나아갈 수 있는가를 일깨워 주신 그러한 귀한 가르침이 그 속에 내포되어 있는 것 아니겠습니까?
మోషే, గిద్యోను, లోతు మరియు ఇతరులందరూ దేవుని బోధనలు మరియు దేవుని కృప యొక్క చిత్త ప్రకారంగా ప్రవర్తించినప్పుడు దేవుడు వారికి నది వలె శాంతిని అనుగ్రహించారు. శేషించిన స్త్రీ సంతానమైన మనము రక్షణ పొందుకొనుటకు మరియు నిత్య పరలోక రాజ్యములో ప్రవేశించుటకు మనం ఈనాడు కలిగి ఉండవలసిన విశ్వాసమును ఈ బోధను ఉదహరించటం లేదా?
예, 그래서 하나님께서 주신 많은 말씀 가운데 오늘 마태복음 이십사 장의 말씀 함께 또 열어보도록 합시다.
దేవుని చేత ఇవ్వబడిన అనేక వాక్యాలలో ఈరోజు రండి మత్తయి ఇరవై నాలుగో అధ్యాయం చూద్దాం. మత్తయి ఇరవై నాలుగో అధ్యాయం రెండు ఇరవై నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చూద్దాం.
마태복음 이십사 장 이십사 장 십삼 절의 말씀 보도록 하겠습니다. 그러나 끝까지 견디는 자는 구원을 얻으리라.
అంతం వరకు సహించిన వాడెవడు వాడే రక్షింపబడను. మరియు రాజ్యసువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందును ప్రకటింపబడెను.
이 천국 복음이 모든 민족에게 증거되기 위하여 온 세상에 전파되리니 그제야 끝이 오리라 했습니다.
అటు తర్వాత అంతము వచ్చును.
예, 하나님께서 우리로 하여금 사마리아 땅끝까지 이 복음을 전하게 하셨습니다.
దేవుడు మనను ఈ సువార్తను సమరయ మరియు బుద్ధిగంతముల వరకు ప్రకటించుటకు అనుమతించారు. సకల జనులకు ప్రకటించబడవలసిన రాజ్యసువార్త అనున్నది దేవుడు మనకు అప్పగించిన కార్యము కాదా?
이 천국 복음이 어떤 민족에게 다 전파되고 증거되어야 되는데 이 일을 우리에게 지금 맡기지 않았습니까? 이십팔 장에
రండి ఇరవై ఎనిమిదో అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి మత్తయి ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూద్దాం.
마태복음 이십팔 장 십팔 절의 말씀,
పద్దెనిమిదో వచనంలో ఇలా వ్రాయబడెను,
십팔 절의 말씀 보시면 예수께서 나와 일러 가라사대 하늘과 땅의 모든 권세를 내게 주셨으니 그러므로 너희가 가서 모든 족속으로 제자를 삼아 아버지와 아들과 성령의 이름으로 세례 즉 침례를 주고 내가 너희에게 분부한 모든 것을 가르쳐 지키게 볼지어다 세상 끝날까지 너희와 항상 함께 있으리라 하시니라 했습니다.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ ఆత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మిచ్చుచు నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను.
자, 여기에 지금 주신 내 말을 들었더라면이라는 그 말씀을 그대로 놓고 우리가 바라보게 되면 사마리아 땅끝까지 우리가 해야 할 일이 무엇이 있겠습니까?
మీరు నా మాట విని ఉండినట్లయితే అనే వాక్యములను మనం పరిశీలించినట్లయితే మనం సమరయ మరియు భూదిగంతముల వరకు ఏమి చేయవలెను?
인류를 구원시키기 위해서 하나님 주신 그 가르침 말씀대로 그렇게 내 말을 듣고 그대로만 했더라도 이제 하늘나라 와서 보면 이제 알 것이라는 겁니다.
దేవుడు సమస్త మానవాళిని రక్షించుటకు నేను మీకు ఇచ్చిన నా మాటలను మీరు విని ఉండినట్లయితే అని చెప్పును. మనం పరలోకములో ప్రవేశించినప్పుడు వెంబడించిన వారి మరియు వెంబడించని వారి ఫలితాన్ని మనం చూస్తాము.
그 한 자와 하지 않는 자에 대한 그 내용의 그 결과가 아, 그때 좀 제대로 깨닫고 열심히 했더라도
గ్రహించలేకపోయినందుకు పశ్చాత్తపడువారు మరియు కష్టపడి పనిచేయవారు మరి పరలోకంలో నక్షత్రాల వలె ప్రకాశిస్తూ నిత్య సంతోషాన్ని మరియు మహిమను ఆనందించేవారు ఉండెదరు.
후회한 자들이 있을 것이고, 반대로 궁창의 별과 같이 영원토록 빛나는 그 기쁨과 영광 속에 거할 자들도 분명히 있을 것입니다. 그래서 우리 하나님께서 우리 자녀들에게 뭔가를 하라고 하실 때 다 분명히 그 뒤에 이유가 있습니다.
ఈ విధంగా దేవుడు తన పిల్లలకు ఏదైనా చేయమని సూచించినప్పుడు దాని వెనుక ఎల్లప్పుడూ ఒక కారణం ఉంటుంది. రెండు వేల సంవత్సరాల క్రితం పెంతెకోస్తు దినమందు అపోస్తులు తొలకరి వర్ష పరిశుద్ధ ఆత్మను పొందుకున్నట్లుగానే రెండు కడవరి వర్షం యొక్క పరిశుద్ధ ఆత్మ మనపైకి శక్తివంతంగా వచ్చేలా శ్రద్ధగా ప్రార్థించి సువార్తను ప్రకటిద్దాం.
반드시 그 이유가 있기 때문에 하라고 하신 것입니다. 오순절 이름부터 성령 이천 년 전 사도들이 받았던 것처럼 늦은 성령 축복이 이 시대 강력하게 또 임할 수 있도록 열심히 힘써 기도하시고 열심히 또 복음 전하는 여러분과 제가 다 되도록 합시다. 에스겔 삼 장 잠깐
రండి యెహెజ్కేలు మూడవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
에스겔 삼 장 십칠 절의 말씀,
రండి యెహెజ్కేలు మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చూద్దాం.
삼 장 십칠 절의 말씀 보시면
మూడవ అధ్యాయము పదిహేడవ వచనము.
인자야 내가 너를 이스라엘 족속의 파수꾼으로 세웠으니 너는 내 입의 말을 듣고 나를 대신하여 그들을 깨우치라.
నరపుత్రుడా, ఇజ్రాయేలుకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను. కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దాన్ని బట్టి వారిని హెచ్చరిక చేయము.
가령 내가 악인에게 말하기를 너는 꼭 죽으리라 할 때에 네가 깨우치지 아니하거든 말로 악인에게 이르러서 그 악한 길을 떠나 생명을 구원케 아니하면 그 악인은 그 죄악 중에 죽으려니와 네가 그 피값을 네 손에서 찾을 것이니 네가 악인을 깨우치되 그가 그 악한 마음과 악한 행위에서 돌이키지 않으면 그는 그 죄악 중에서 죽으려니와 너는 네 생명을 보존하리라 했습니다.
అవశ్యముగా నీవు మరణమవుదు అని నేను దుర్మార్గుని గూర్చి ఆజ్ఞయ్యగా నీవు అతని హెచ్చరిక చేయకయు అతడు జీవించినట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలనని వారిని హెచ్చరిక చేయకయు ఉండిన యెడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును. అయితే నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండి మరలని ఎడల అతడు తన దోషమును బట్టి మరణముదు గాని నీవు తప్పించుకుందువు.
우리에게 파수꾼의 사명을 주시고 모든 이 세상 사람들을 깨우쳐서 그 악한 길에서 떠나서 생명의 길로 나오라, 회개하라 하는 이 천국 복음을 완전히 또 다 전하라는 이와 같은 가르침 아니겠습니까?
ప్రజలు మారుమనసు పొందేలా తమ దుష్ట మార్గం నుండి మళ్ళీ జీవపు మార్గమునకు రావాలని మేల్కొల్పడం ద్వారా ప్రజలందరికీ రాజ్యసువార్తను ప్రకటించాలని ఆదేశిస్తూ దేవుడు మనకు కావలి వారి యొక్క కార్యమును ఇచ్చారు.
예. 너희가 전했는데도 그들이 듣지 아니하고 그들의 고집대로 그렇게 산다면 결국 롯의 처와 또 롯의 사위들과 같은 결과를 맞이할 수밖에 없을 것이고, 만일 그들이 회개하고 돌이키고 돌이키게 된다면 그들은 또 하나님께서 복받는 길로 또 인도해 주신다는 에스겔 삼 장의 예언의 그 말씀을 바라볼 수가 있겠습니다.
దేవుడు వారు మీ మాట వినక తమ సొంత మొండితనం చొప్పున జీవించినట్లయితే వారు లోతు భార్య వలె మరియు లోతు యొక్క అల్లుల వలె మారిపోతారు. ఏమైనా వారు మారు మనసు పొందినట్లయితే నేను వారిని ఆశీర్వాదపు మార్గంలోకి నడిపిస్తాను అని చెప్పారు. ఈ సందేశం యెహెజ్కేలు మూడవ అధ్యాయం యొక్క ప్రవచనంలో ఉన్నది.
예, 그래서 저와 여러분들은 이제 아버지 어머니의 그 가르침을 따라서 사마리아 땅끝까지 우리 대한민국에서부터 올바르게 또 진리의 말씀을 또 전가하시고 또 더 나아가서는 아직도 이 소식을 전해 듣지 못하고 있는 해외 많은 불쌍한 영혼들에게 이 복음을 또 은혜롭게 전할 수 있는 하늘 가족들이 다 되시길 부탁드리겠습니다.
కాబట్టి రండి, సమరయ మరియు భూదిగంతముల వరకు సత్యపు వాక్యమును ప్రకటిస్తూ తండ్రి మరియు తల్లి యొక్క బోధనను పాటిద్దాం. అంతేగాక ఈ శుభ సమాచారమును ఇంకా వినని విదేశాల్లో ఉన్న దీనమైన ఆత్మలకు ఈ సువార్తను కృపతో ప్రకటించాలని మన పరలోక కుటుంబ సభ్యులందరినీ నేను కోరుచున్నాను. విశ్రాంతిదినము, పస్కా మరియు పరలోక తల్లి యెరూషలేము మరియు తండ్రి అయిన దేవుని యొక్క సత్యము పదే పదే సాక్ష్యం ఇవ్వబడినందున సాతాను తన ఆత్మిక శక్తిని కోల్పోవటం కొనసాగుచున్నది.
안식일이 자꾸 증거되고 유월절이 자꾸 증거되고 예루살렘 어머니 하나님이 증거되고 아버지 하나님이 자꾸 증거되니까 사단은 영적인 힘을 자꾸 잃어가고 있습니다.
కాబట్టి మనం దేవుని స్తుతించవలెను మరి ప్రజలందరికీ దేవుని గురించి అతిశయపడవలెను.
그래서 오늘 저와 여러분들 하나님을 찬양하고 더 많이 자랑해야 되겠습니다.
దేవుడు నోవాహుకు ఓడ యొక్క ఖచ్చితమైన కొలతలు ఇచ్చిన విధంగానే మనం ఎలా సువార్తను ప్రకటించవలెను ఆయన మనకు సూచిస్తున్నారు.
노아에게 하나님께서 방주의 크기까지 정확하게 치수까지도 알려주셨던 것처럼 오늘날 우리에게도 이 전도를 어떻게 해야 된다는 걸 알려주고 있습니다.
దేవుడు మనతో వారు వినను వినకపోయినను కేవలం వారికి సమస్తమును తెలియచేయండి, మిగతావన్నీ నేను చూసుకుంటాను అని చెప్పారు.
예, 그들이 듣든지 안 듣든지 너희는 전부 알려만 놓아라 말이에요. 그럼 그 뒤 문제는 내가 다 알아서 처리하겠다.
ఇది పరలోక తండ్రి మరియు పరలోక తల్లి యొక్క చిత్తమని మీ హృదయాలపై లిఖించుకోవాలని మిమ్మల్ని అడుగుచున్నాను.
이것이 바로 하늘 아버지의 뜻이요 어머니의 뜻임을 다시 한번 마음에 또 새겨주시기 바랍니다. 하나님의 말씀을 듣는다는 것은 그 말씀을 듣고 실천한다는 뜻 아니겠습니까?
దేవుని వాక్యమును వినటమనగా దాన్ని విని దాన్ని ఆచరణలో పెట్టడమని అర్థం కాదా?
실천하면 거기에는 노아와 같은 은혜로운 구원이라는 그런 결과를 허락하실 것이고, 또 기드온과 같은 승리의 결과를 허락하실 것이고, 모세와 같은 그 모든 애굽의 종살이에서 해방시켜서 자유민이 되게끔 하시고, 또 적과 꿀이 흐르는 가나안 땅의 약속도 하나님께서 다 또 응하게 해주실 것을 생각할 때 오늘 저와 여러분들은 하나님의 말씀을 듣게 된다면 평강이 강같이 임하게 된다는 것, 그 약속을 꼭 마음 가운데.
మనం దేవుని వాక్యములను ఆచరణలో పెట్టినట్లయితే నోవాహు వలె రక్షణ మరియు గిద్యోను వలె విజయం యొక్క సానుకూల ఫలితాన్ని దేవుడు మనకు అనుగ్రహించును. దేవుడు మోషేకు తన వాగ్దానమును నెరవేర్చి ఇజ్రాయేలులను ఐగుప్తులో వారి బానిసత్వం నుండి విడిపించి తర్వాత వారిని కనానీయులకు ఎలా నడిపించాలో మనం ఆలోచించినప్పుడు మనం దేవుని వాక్యమును గైకొన్నట్లయితే శాంతి ఒక నది వలె ప్రవహించును అనే వాగ్దానమును మన హృదయాలలో లిఖించుకోవలెను.
더욱더 깊이 간직하시고 이사야 육십 장 일 절의 말씀,
రండి, యెషయా అరవై అధ్యాయము ఒకటో వచనం వద్దకు వెళ్దాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును.
일어나라 빛을 발하라 이는 네 빛이 이르렀고 여호와의 영광이 네게 임하였습니다.
చూడు, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది.
보라, 어두움이 땅을 덮을 것이며 캄캄함이 만민을 가리우려니와 오직 여호와께서 네 위에 임하실 것이며 그 영광이 네 위에 나타나리니 열방은 네 빛으로 열왕들이 지금 네 광명으로 나아오리라.
యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు.
네 눈을 들어 사방을 보라.
నీ కుమారులు దూరం నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు.
무리가 다 모여 네게로 오느니라. 네 아들들은 원방에서 오겠고 네 딸들은 안기어 올 것이라 하고 했습니다. 오늘날 우리가 해야 될 일들 아니겠습니까?
ఈనాడు మనం చేయవలసినది ఇది కాదా?
이사야 사십구 장 십팔 절의 말씀,
రండి, యెషయా నలభై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంను వద్దకు వెళ్దాం. నలభై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
사십구 장 십팔 절의 말씀 보시면
కన్నులెత్తి నలుదిశలు చూడుము, వీరందరూ కూడుకొనుచు నీ యొద్దకు వచ్చుచున్నారు.
네 눈을 들어 사방을 보라. 그들이 다 모여 내게로 오느니라.
నీవు వీరందరినీ ఆభరణములుగా ధరించుకుందు, పెళ్లి కుమార్తె వడ్డానము ధరించుకున్నట్లు నీవు వారిని అలంకారంగా ధరించుకుందు.
나 여호와가 이르노라. 내가 나의 삶으로 맹세하노니 내가 반드시 그 모든 무리로 장식을 삼아 모아서 이들을 신부처럼 할 것이니 대저 네 황폐하고 절박했던 곳들과 네 파멸을 당하였던 땅이 이제는 거느리 많음으로 좁게 될 것이니 너를 삼켰던 자들이 멀리 떠날 것이니라.
నా జీవముతోడని ప్రమాణము చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నివాసులు విస్తరించినందున పాడైన నీ చోట్లను, బీటి స్థలములను నాశనం చేయబడిన నీ భూమి వారికి ఇరుకుగా ఉండును. నిన్ను మృంగివేసిన వారు దూరముగా ఉందురు. నీవు సంతానహీనురాలవైనప్పుడు నీకు పుట్టిన కుమారులు, ఈ స్థలం మాకు ఇరుకుగా ఉన్నది, ఇంకా విశాలమైన స్థలం మాకిమ్మని నీ చెవులలో చెప్పుదురు.
고난 중에 낳은 자녀가 후일에 네 귀에 말하기를 이곳이 우리에게 좁으니 넓혀서 우리로 더 살게 하리라 할 것이라 했습니다. 여기도 지금 보니까 그들이 모여서 다 내게로 오느니라.
ఇక్కడ వీరందరూ కూడుకొనుచు నీ యొద్దకు వచ్చుచున్నారు అని కూడా సెలవిస్తుంది.
오늘 지키는 이 안식, 모든 어떤 그 절기의 것들에 하나님께서 간단한 명하신 일이라면 어떤 것이라도 작은 것이라도 놓치지 아니하고 또 준행할 줄 아는 저와 여러분들이 다 되셔서 하나님 그 형상대로 지어지고 또 빚어지고 만들어지고 하나님을 닮은 모습으로 거듭날 수 있는 여러분과 제가 꼭 되시길 부탁드립니다.
ఈరోజు మనం ఆచరించే విశ్రాంతిదినముతో సహా దేవుడు నియమించిన పండుగలను ఆచరిస్తూ రండి, మనం చిన్న ఆజ్ఞను కూడా నిర్లక్ష్యం చేయకుండా విశ్వాసపూర్వకంగా వాటన్నింటినీ పాటిద్దాం. తద్వారా మనం దేవుని పోలికలో క్రొత్తగా జన్మించగలము. రండి, దేవుని స్వరూపాన్ని పోలి ఉండేలా రూపాంతరం చెందమని ఆశిస్తున్నాను. మనం నిజంగా ధన్యమైన ప్రజలము. విశ్రాంతిన మరియు కృత నిబంధన ఇవ్వబడిన కృప పట్ల తండ్రి అయిన దేవుడిని మరియు తల్లి అయిన దేవుడిని పొందుకునేలా నడిపించబడే ఆశీర్వాదం పట్ల మరియు మనం సీయోనులో ప్రవేశించినందుకు మనం చాలా కృతజ్ఞులము.
저와 여러분들은 참으로 복받은 사람들입니다. 이 안식일 주신 은혜만 해도 너무 감사하고 또 우리에게 새 언약 주신 것만 해도 너무 감사하고 거기다가 아버지도 어머니도 영접할 수 있도록 인도하신 그 은혜도 감사하고 시온 안에 들어왔다는 사실도 감사하고
ఈ సంతోషకరమైన వార్తను మనంతటా మనం ఉంచుకోక దానిని విస్తరించడం కొనసాగించవలెను.
이 기쁜 소식을 그냥 우리만 알고 있을 것이 아니라 자꾸 알립시다.
మరొకసారి పరలోక కుటుంబ సభ్యులందరూ ఈ భూమిపై ఉన్నప్పుడు కూడా పరలోక రాజ్యం యొక్క శాంతిని అనుభవించి అంతిమంగా మన పరలోక గృహానికి తిరిగి వెళ్ళవలనని నేను కోరుచున్నాను.
예. 그래서 천국의 평화, 천국에서 허락하시는 이 땅에서도 다 맛보고 영원한 천국 고향으로 돌아갈 수 있는 우리 하늘 가족들 다 되시기를 거듭 부탁드리면서 말씀 이것으로 마치도록 하겠습니다.
ఇంతటితో నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.